Makara Rashi రెండు వేల ఇరవై ఆరులో ఇకనైనా మీ యొక్క మొండి పట్టుదలలను పక్కన పెట్టండి ప్లీజ్. ఐశ్వర్యము, అఖండ ఐశ్వర్యము, ఆరోగ్యము, కొంత అనుకున్నటువంటి పనులు మధ్యలో ఆగకుండా చక్కగా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి సందర్భాలలో చేపలకు మీరు ఫీడ్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అంటే ఫుడ్ రిలేటెడ్ ఏదైనా ఎక్కడైనా ఎక్వేరియంలో ఉండేటువంటి చేపలు కానీ, లేదా బయట ఎక్కడైనా కెనాల్ రిలేటెడ్ కానీ, నది రిలేటెడ్ కానీ, సముద్రం రిలేటెడ్ కానీ ఎక్కడైనా తప్పకుండా మీరు చేపలకు ఆహారాన్ని అందజేయడం ద్వారా మీ పనులు ముందుకు వెళతాయి. లేదా ఒక ఎక్వేరియం తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, చాలా శుభాలను మీకు తెచ్చిపెడుతుంది. సో ఇంకా ఇలాంటి విషయాలు కానీ, ఒకవేళ మీ జాతకరీత్యా కొంత గురువు మకరంలో కానీ కుంభంలో కానీ నీచబడతాడు. ఒకవేళ మరి గురువు యొక్క దశ అంతర్దశలలో ఉంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు. చంద్రుడు ఒకవేళ మీ ఇంట్లో ఉన్న అమావాస్య చంద్రుడు అయిపోతాడు. శని చంద్రులు సరైన రిజల్ట్ ఉండదు, ఏదో భయం భయంగా ఉంటుంది, బాండింగ్ కరెక్ట్గా ఉండదు. మరి ఈ విషయాలన్నీ ఎవరు చెప్పాలి? అనుభవం అయినటువంటి ఒక ఆస్ట్రాలజర్ చెప్పాలి. తప్పకుండా అలాంటి విషయాలను తెలుసుకోండి, మరి పూర్తి పరిష్కారాన్ని ఎంచుకొని ముందుకు వెళ్ళండి. జీవితం మీకు అద్భుతం. All the best.